ఎన్నికల ప్రచారం కొందరికి చిన్నపాటి ఉపాధినిస్తోంది. రెండు గంటల ప్రచారానికి వెళితే రెండు వందల రూపాయలు ఇస్తారని ప్రధాన పార్టీల అనుచరులు ఖాళీగా ఉన్న జనాలను తీసుకువెళుతున్నారు. వేసవి కాలం కాబట్టి సాయంత్రం రెండు గంటలకు వచ్చి నాతో తిరగండి, మీరు చేయాల్సింది ఏమీ లేదు, ఓట్లు అభ్యర్థించడానికి వెళుతున్న అభ్యర్థి కూడా ఉండడమే అని ఖాళీగా ఉన్న జనానికి చెప్పి తీసుకెళ్తున్నారు. తనకు అంగబలం ఉన్నట్లు చూపించేందుకే అభ్యర్థులు వారిని తీసుకువెళ్తున్నారు. ఏదో రెండు గంటలు అలా గడిచిపోతుంది. పోటీలో ఉన్న అభ్యర్థి నా వెనుక ఇంతమంది ఉన్నారని చెప్పుకునేందుకే పాకులాడుతున్నారు. ఏదైతేనేమి అలా రెండు గంటలు పెడితే రెండు వందల రూపాయలు వస్తాయి కదా అని ఇంట్లో భార్య, భర్త, పిల్లలు సైతం ప్రచారానికి వెళ్లడం, ఆ పూటకు నేతలకు జేకొట్టడం, రెండు వందల రూపాయలు తెచ్చుకోవడం. తాత్కాలిక ఉపాధి. గ్రామంలో రబీ సీజన్ పూర్తి కావడంతో వ్యవసాయ పనులు లేక, ఎండలో ఉపాధి పనులకు వెళ్లలేక ఇబ్బందులు పడుతున్న వారికి ఇదొక అవకాశం. దీంతో రోజు ఎవరు పిలుస్తారా అని ఎదురు చూడడం జరుగుతోంది. ఒక రోజుకు ప్రచారం వస్తే ఆ పూట ఆనందంగా గడిపే పరిస్థితి ప్రస్తుతం ఉంది. ఈ ప్రచారం కడుపు నింపడంతో సంతోషపడుతూ సాయంత్రం వేళ నేతలకు జైకొడుతున్నారు.
జనాలు చాలా వచ్చినారన్నా.